ఓం నమో వెంకటేశాయ. శ్రీమద్భాగవత మహాగ్రంథంలో అష్టమ స్కంధంలో మొత్తం ఇరవై నాలుగు అధ్యాయాలున్నాయి. వాటిల్లో ముప్పై మూడు శ్లోకాలు కలిగినటువంటి మొదటి అధ్యాయంలో మన్వంతరానుచరితం అనేటువంటి అంశాన్ని నిరూపణ చేశారు. మన్వంతరాలు, స్వయంభవ మన్వంతరాన్ని గురించి గతంలో ప్రస్తావన వచ్చింది. అలాంటి మన్వంతరాలు ఇంకా ఎన్ని ఉన్నాయి, ఎన్ని గడిచినాయి, ఇప్పుడు మనం ఏ మన్వంతరంలో ఉన్నాము అనే విషయాన్ని చెప్పడానికి ఒక ప్రస్తావన చేశారు. ఆ ప్రస్తావనలో నలుగురు మనువుల గురించి, నాలుగు మన్వంతరాలు మన్వంతరాల గురించిన వివరణ ఈ అధ్యాయంలో చేశారు. చేసి రెండవ అధ్యాయం నుంచి రెండు, మూడు, నాలుగు ఈ మూడు అధ్యాయాల్లో గజేంద్ర మోక్షం గురించిన వివరణ ఇచ్చారు. గజేంద్ర మోక్షం గురించి వివరణ ఇచ్చిన తర్వాత ఐదవ అధ్యాయం నుంచి పదమూడవ అధ్యాయం వరకు, పన్నెండవ అధ్యాయం వరకు క్షీరసాగర మథనం, అమృతం కోసం దేవాసురులు చేసినటువంటి క్షీరసాగర మథనం అనే ప్రస్తావన చేశారు. ఆ ప్రస్తావనలో వచ్చేటువంటి అనేక విషయాలు, శ్రీహరి యొక్క కూర్మావతారము, అలాగే మోహిని అవతారము, వీటన్నిటిని గురించి కూడా వివరంగా చెప్పుకుంటూ వచ్చారు. చెప్పుకుంటూ వచ్చి ఆ క్షీరసాగర మథనాన్ని అక్కడికి పూర్తి చేసి పదమూడవ అధ్యాయంలో మళ్ళీ మన్వంతరానుచరితం అనే దాన్ని ప్రారంభించి నలుగురు దగ్గర ఆపారు కదా, అక్కడి నుంచి మళ్ళీ మిగతా వాళ్ళని గురించి చెప్తూ ఆ ప్రస్తావనలోనే వామనావతారాన్ని గురించి మళ్ళీ పద్నాలుగవ అధ్యాయంలో ప్రారంభించి ఇరవై మూడవ అధ్యాయం వరకు చాలా విస్తృతంగా చెప్పారు. వామనావతారాన్ని చాలా చక్కగా వర్ణించుకుంటూ వచ్చారు. వర్ణించుకుంటూ వచ్చి ఇరవై నాలుగవ అధ్యాయంలో శ్రీహరి యొక్క మత్స్యావ మత్స్యావతారాన్ని గురించి చెప్పారు. మత్స్యావతారాన్ని గురించి చెప్పటంతో ఇరవై నాలుగు అధ్యాయాలు కలిగినటువంటి అష్టమ స్కంధం పూర్తవుతుంది. ఈ స్కంధంలో మిగతా స్కంధాల్లో లాగానే పరమాత్మ యొక్క తత్వాన్ని అడుగడుగు అడుగడుగునా ప్రస్తావన చేస్తూనే ఉన్నారు. పరమాత్మ యొక్క అవతార కథల్ని చెప్తూనే ఉన్నారు. అలాగే పరమాత్మతో పాటుగా పరమాత్మతత్వాన్ని తెలుసుకోవటానికి కావలసినటువంటి సాధనాలను గురించి కూడా చెప్తూనే ఉన్నారు. అలాంటి ఉత్తమమైనటువంటి స్కంధం ఈ అష్టమ స్కంధం. ఈ అష్టమ స్కంధాన్ని మనం జాగ్రత్తగా రాబోయే రోజుల్లో అధ్యయనం చేసుకుందాం. ఓం నమో వెంకటేశాయ.